శ్రీ కాశీఖండం ఎంతో అదృష్టం ఉంటేనే స్కాంద పురాణం లభిస్తుంది. దయచేసి అందరూ చదవండి. గజాననం భూతగణాది సేవితం కపిత జంబూఫల చారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. అలకాపట్టణ వైభవాన్ని గూర్చి చెప్పిన తరువాత విష్ణుగణాలు శివశర్మను విమానంలో ఈశాన్య దిక్కుగా తీసుకువెళ్తూ ఈశాను పట్టణం చూపించసాగారు. దాని గొప్పదనం వర్ణిస్తూ విష్ణుగణాలు ఈశానుపట్టణంలో తపోధనులైన రుద్రభటులు నివసిస్తూ ఉంటారు. వారు ఎల్లప్పుడూ శివునికి ప్రీతిని కలిగించే క్రతువులు చేస్తూ ఉంటారు. వారు రుద్రుని రూపం ధరించి వేరే లోకాలకు వెళ్లే ఆశ లేకుండా స్వర్గలోక సుఖాలను కూడా తాము నివసించే ఈశాను పట్టణమున సున్నా దే పొందేట్లు శివుని అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏకాదశ రుద్రులు త్రిశూలధారులై ఈ లోకంలోనే ఉంటారు. రాక్షసుల నుండి పుర్యష్టకమును దేవతల కొరకు రక్షిస్తూ ఉంటారు. శివభక్తులకు అందులో ప్రవేశం కలిగిస్తూ ఉంటారు. ఏకాదశ రుద్రులు కాశీనగరంలో ఈశానేశ మహాలింగమును స్థాపించి తపస్సు ఆచరించినవారు. వీరు జటలనే మకుటాలుగా ఏర్పరుచుకుని ఫాలనేత్రాలతో నీలకంఠులై, విభూతిదారులై, వృషభధ్వజులై ఈ లోకంలో సంచరిస్తూ ఉంటారు. అష్టమి నాడు, చతుర్దశి నాడు ఈశానేశుని అర్చించినవారు ఏకాదశ రుద్రుల అంశతో ఈశానేశ లోకంలో పురోహితులై జన్మిస్తుంటారు అని ఈశానేశ లోకం గురించి విష్ణుగణాలు చెబుతుండగా శివశర్మ పగటిపూట చంద్రుని వెన్నెలతో ప్రకాశిస్తున్న ఒక గ్రహాన్ని చూడడం సంభవించింది. మనస్సు ఎంతో ఆహ్లాదపడుతుండగా శివశర్మ ఆశ్చర్యపడుతూ, ఇది ఏ లోకము? ఇక్కడ ఎవరు ఉంటారు? అని విష్ణుగణాలను అడిగాడు. విష్ణుగణాలు చంద్రలోకం గురించి చెప్పసాగారు. ఓ పుణ్యశీలి శివశర్మ, దీనిని చంద్రలోకం అంటారు. దీని అధిపతి సోముడు. ఈయననే చంద్రుడు అని కూడా పిలుస్తారు. ఓషధులకు అధిపతి. అమృతం వంటి తన కిరణాలతో లోకాలను సంతోషపరుస్తూ ఉంటాడు. ఈ చంద్రుని తండ్రి అత్రి మహాశయుడు. ఆయన బ్రహ్మదేవుని గురించి మూడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ సమయంలో ఆయన రేతస్సు ఊర్ధ్వముఖంగా ప్రవహించి సోమత్వమును, అమృతత్వమును పొంది ఆయన కనుల నుండి స్రవించసాగింది. బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఆ రేతస్సును పది మంది స్త్రీలు గ్రహించి గర్భధారణ పొందారు. కానీ నెలలు నిండిన కొద్దీ వారు ఆ గర్భాలను భరించలేక పది దిక్కులలో వారు పది భాగాలుగా సోమునికి జన్మనిచ్చారు. ఆ పది భాగాలు సోముడై భూమి మీద జన్మించాడు. ఆ పిల్లవాడు లోకాలకు మేలు చేస్తాడని బ్రహ్మ గ్రహించి అతని కోసం ఒక గొప్ప రథాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రథం మీద ఎక్కి సోముడు చతుస్సాగర పర్యంతమైన భూమండలాన్ని ఇరవై ఒకటి సార్లు చుట్టివచ్చాడు. ఆ విధంగా సోముని నుండి ఆ సమయంలో ప్రసరించిన తేజం భూమిని ఆక్రమించుకున్నది. ఆ తేజస్సు వలన అనేక ఓషధులు పుట్టాయి. బ్రహ్మదేవుని సహకారంతో సోముడు వృద్ధి పొందుతూ అవిముక్త కాశీత్రమైన కాశీపట్టణానికి చేరుకుని అమృతలింగమైన చందరేశలింగాన్ని స్థాపించి పూజించసాగాడు. కేవలం తామరతూళ్లు భుజిస్తూ గొప్ప తపస్సు చేశాడు. సోముడు విశ్వేశ్వరుని అనుగ్రహంతో విత్తనాలకు, ఓషధులకు, నీటికి, ఉత్తమ జన్మలు కలవారికి రాజుగా అయ్యాడు.
ఆలింగ ప్రదేశంలో సోముడు ఒక బావిని త్రవ్వించి దానికి అమృతోదకము అని నామం ఇచ్చాడు. దానిలో స్నానం చేసి ఆ నీటిని సేవిస్తే అజ్ఞానమనే అంధకారం నుంచి జీవుడు విముక్తుడు అవుతాడు. సోముని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు సోముని నుండి ఒక అంశను, కళను తీసుకుని దానిని తన శిరస్సులో ధరించాడు. ఆ విధంగా పరమశివుడు సోమేశ్వరుడు, చంద్రశేఖరుడు అయినాడు. ఆ తరువాత సోముడు కారణాంతరాల వలన దక్షునిచే శపింపబడి పూర్తిగా క్షయవ్యాధిగ్రస్తుడు అయిన సమయంలో సోమనాథుని, పరమేశ్వరుని కృపతో ఒక పక్షం రోజులు వృద్ధిని, మరి ఒక పక్షం రోజులు క్షయత్వాన్ని పొందేటట్లు శాపం నుండి కొంత విముక్తుడు అయినాడు. సోముడు చంద్రేశ్వరలింగము ముందర రాజసూయ యాగము చేసి ఆ యాగానికి వచ్చిన బ్రాహ్మణులకు మూడు లోకాలను దానమిచ్చి ఏలుకొమ్మని చెప్పాడు. వెంటనే ఆనందం పట్టలేక బ్రాహ్మణులంతా సోముని తమరాజుగా కీర్తించారు. పరమేశ్వరుడు కూడా అతని అంశను తన మూడవ కంటిలో నిక్షిప్తము చేసుకుని అతనిని గౌరవించాడు. మూడు లోకాలను సంతోషపెట్టడానికి విశ్వేశ్వరుడు సోముని తన రెండవ మూర్తిగా ప్రకటించి సోముడు, చంద్రుడు ఉదయించగానే ప్రజలకు ఆహ్లాద సున్నా కలుగుతుందని, సూర్యతాపంతో బాధపడే ప్రజలను ఆ వేడిని మరిచిపోయి సుఖపడేటట్లు చేస్తుంది అని వరం ఇచ్చాడు. అంతేకాక సోముడు స్థాపించిన చంద్రేశ్వర లింగములో తన భార్య ఉమాదేవితో కూడి అర్ధనారీశ్వర శరీరం ధరించి ప్రతి పూర్ణమి నాడు ఎవరికీ కనబడకుండా ఆ లింగములో ఉంటాను అని వరం ఇచ్చాడు. అలాగే చంద్రోదక కుండము వద్ద పితృకర్మలు చేస్తే పితృదేవతలు అమితమైన ఆనందం పొందుతారని కూడా శంకరుడు అనుగ్రహించాడు. కాశీ విశ్వేశ్వరుని దయతో చంద్రేశ్వర లింగమే సిద్ధేశ్వర పీఠంగా ప్రసిద్ధి చెందింది. కామక్రోధ లోభ మోహాలను జయించిన వారు తన యొక్క శక్తి అయిన సిద్ధయోగేశ్వరిని అక్కడ దర్శించగలరని, ఆమెను ధూపదీప నైవేద్యాలతో అర్చించిన వారికి అక్కడ ప్రత్యక్షం అవుతుందని చెప్పి మహేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. అప్పటి నుండి చంద్రుడు ద్విజలోకానికి రాజు అయినాడు. తన అద్భుత కిరణాలతో ప్రపంచం యొక్క అజ్ఞాన చీకటిని పారద్రోలి మనస్సులకు ఆహ్లాదం కలిగిస్తున్నాడు. సోమవార వ్రతం ఆచరించేవారు సోముని వంటి కాంతిని కలిగి అంత్యకాలాన సోముని విమానంలో సోమలోకానికి వెళ్ళి అక్కడ నివసిస్తారు. వారికి పునర్జన్మ ఉండదు. ఈ చంద్రలోకాన్ని గురించి, చంద్రుని తపస్సు గురించి విన్నవారు చంద్రలోకానికి వెళ్ళడానికి అర్హులు అవుతున్నారు అని ఈ విధంగా విష్ణుగణాలు శివశర్మకు చంద్రలోకం గురించి వివరించి అతడిని నక్షత్రలోకం వైపు విమానంలో తీసుకు వెళ్ళసాగారు. ఇది స్కాందపురాణంలోని కాశీఖండంలోని సోమలోక వర్ణనము అనబడే పదునాల్గవ అధ్యాయానికి క్లుప్త వివరణ. సేకరణ. స్వస్తి. కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహంతో మళ్ళీ కొంత ప్రేమతో. ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.